Audio Jungle.
ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ కుటుంబానికి న్యాయం జరగాలంటే వాహనాలకి అన్ని అనుమతులు ఉండాలి. ఇవి లేకపోతే చాలా కుటుంబాలు నష్టపోతారు కావలి DSP P. శ్రీధర్ తెలిపారు. కావలి సబ్ డివిజన్ కార్యాలయంలో శనివారం ఆటో, బస్సు, బైకు డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం జరిగింది.
వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి డ్రైవర్కి. ఆ సమస్యలన్నీ ఆలోచించకుండా ఆయన గుద్దేశాడు అనుకో, ఎంతమంది పిల్లలు ప్రాణాలు పోతాయి.
DSP మాట్లాడుతూ వాహనాలు నడిపే వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి.
నడిపేటప్పుడు జాగ్రత్తగా మనసు దగ్గర పెట్టుకుని, మీకు కొన్ని సమస్యలు ఎన్నో ఉంటాయి, ఏదో ఆలోచించుకుంటుంటో డ్రైవింగ్ చేస్తూ ఉంటారు, నడిపి యాక్సిడెంట్ అవుతుంది.
బైకు లైసెన్స్ సైలెన్సర్ లేకుండా బైకు నడిపిన మైనర్లు నడిపిన కఠినంగా చర్యలు తీసుకుంటాం.
అట్లా కాకుండా మనసు దగ్గర పెట్టుకుని డ్రైవింగ్ చేసేయండి, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా.
1 టౌన్ 2 టౌన్ ఫిరోజ్ శ్రీనివాసులు మాట్లాడుతూ డ్రైవర్లు నమ్మకం కల్పించాలి.
మీ అంతటి మీరు కరెక్ట్గా డ్రైవ్ చేసుకుంటే సేఫ్గా ఇంటికి పోగలుగుతారు.
దీనిని వ్యతిరేకిస్తే ఒక ఆటో కూడా తిరగలేదు, ఆటో కూడా తిరగలేరు.
మనం టైం బాగాలేనప్పుడు ఎదురు వాళ్ళు వచ్చి చూసేప్పుడు అదేం చేయలేము. మ్యాక్సిమం మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి.
దీనిని అలుసుగా తీసుకుంటే ఇష్టారాజ్యంగా నడిపితే చర్యలు తప్పదు హెచ్చరించారు.
డ్రైవింగ్ ఎక్కినప్పుడు, డ్రైవింగ్ సీట్లు ఎక్కినప్పుడు మీ ఫ్యామిలీ గుర్తుకు రావాల్సింది. ఏం మీరు లేకపోతే మీ ఫ్యామిలీ ఏమైపోతుంది, ఇవన్నీ కూడా ఆలోచన రావాల. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవర్స్ మెయిన్గా ఈ డ్రైవింగ్ రూల్స్ పాటించండి. లెఫ్ట్ సైడ్ పోవడం, ఎవరన్నా ఆపినప్పుడు కాస్త ముందుకెళ్ళి ఆగడం, వెనకాల వచ్చేవాడు కూడా ఇవ్వడం, స్థలం ఇవ్వడం. మేము చూస్తూ ఉంటాం, మా వెహికల్లో పోతే కూడా హార్న్ కొట్టినా కూడా పక్క పోడాడు, టూ వీలర్ వాడు, నేను పోతానే ఉంటాడు. ఇంకోటి పల్లెటూరు సర్ర నుంచి మెయిన్ రోడ్ ఎక్కేస్తాడు, చూసుకోవాలి కదా రావాల్సింది. స్పీడ్ మీద పోతుంటాడు హైవేలో, గుద్దేస్తాడు. తప్పెవరిది? ఈ పల్లెటూరు వాడు. మెయిన్ రోడ్డు కలిసేటప్పుడు ఆగి చూడాలి, ఇవన్నీ చేయడు, అది ఏమన్నా ఆలోచించుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఇంకోటి మెయిన్గా ముసలాళ్ళకి టీవీఎస్ ఇచ్చేస్తారు ఎక్కువ మంది. మా నాయన నడవలేడు, కొద్దిగా పోతాడని, అది ఏమి రాదు డ్రైవింగ్. ఎక్కువ యాక్సిడెంట్లో టీవీఎస్ కూడా అయిపోతుంది, టీవీఎస్ స్కూటర్స్ ఇవన్నీ కూడా మీరు కూడా చెప్పండి అందరు కూడా. స్టూడెంట్స్ వాళ్ళు ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకోవాలా స్టూడెంట్స్ కూడా. మీ పిల్లలు కూడా చెప్పండి. ఇంకోటి మైనర్ డ్రైవింగ్, చిన్నపిల్లలు 15-14 ఏళ్ళు అయినా కూడా ఆడేదో ముదిగారం చేసి వాడికి బండి తీసేయడం, వాడిని రోడ్డు పైన ఎక్కించడం. నిన్న కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది అది దుత్తలూరు దగ్గర. వాళ్ళ అమ్మని ఎక్కించుకొని వాడు 17 ఏళ్ళ పిల్లడు బండిలో పోతూ ఉన్నాడు, ఎదురుగా క్రాస్ చేశాడు పల్సర్ బండి, ఎదురుగా వెహికల్ వస్తే కొట్టేశాడు, వాళ్ళ అమ్మ చచ్చిపోయింది. వాడు మైనరు, ఇన్సూరెన్స్ కూడా రాదు. మైనర్స్కి డ్రైవింగ్ ఇవ్వకూడదు, 18 ఏళ్ళు దాటితేనే డ్రైవింగ్ చేయాలా. తర్వాత వ్యాలిడ్ సర్టిఫికేట్స్, ఆర్సీలు, ఇన్సూరెన్స్ అన్నీ కరెక్ట్ ఉంటే ఒకవేళ ఏమైనా జరిగినా కూడా ఇన్సూరెన్సెస్కి ఫ్యామిలీకి పనికి వస్తుంది, ఫ్యామిలీ వాళ్ళకి. ఏమీ లేకుండా గాల్లో ఆగిపోయినట్టు డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ లేకుండా డ్రైవింగ్ చేశారు, ప్రాబ్లం అవుతుంది.
ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కావలి పట్టణంలో మెయిన్ ఇంకోటి రోడ్లు చాలా సన్నగా ఉన్నాయి. మున్సిపాలిటీ వాళ్ళందరితో కూడా ట్రై చేసి వీలైన కాడికి వెడల్పోయేందుకు ట్రై చేస్తాము. మీరు కూడా మంచిగా మనసు దగ్గర పెట్టుకొని డ్రైవింగ్ చేసి మీ ప్రాణాలు కాపాడుకుంటూ ప్రజలు కూడా అసౌకర్యం కలిగించకుండా బాగుంటారని, మీ ఫ్యామిలీస్ అంతా కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను. సైలెన్సర్ మార్చేసి ఇష్టం వచ్చినట్టే తిరుగుతున్నారు కొంతమంది స్టూడెంట్స్. చేతిలో ఉంటుంది. వాడేదో తాగేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాడు ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయాడు అనుకో, 60 మంది 50 మంది చనిపోతారు. కాబట్టి డ్రైవర్ అనేది పవిత్రమైన ఫీలింగ్ ఉంటుంది. స్పీడ్ పోయినప్పుడు చచ్చిపోతే ప్రాణం 5 నిమిషాలు వెళ్ళిపోతుంది. దేవుడు ఇచ్చిన ప్రాణము మనకి అట్లా అన్యాయంగా ప్రాణం.